ఈనాడు సంఘములో ఉన్న మనం, సమాజములో బ్రతుకుతున్న మనం, మన కుటుంబములో ఉన్న మనుషులను మనం ప్రేమిస్తున్నామా? ఈనాడు మనం మన కుటుంబాన్ని తప్ప ప్రక్క కుటుంబాన్ని మనం ప్రేమించలేం. ప్రేమించాలంటే మనసు రాదు కదండి, మనసు రాదు. ఎందుకనంటే మనలో క్రీస్తు ప్రేమ లేదు గనుక. క్రీస్తు ఆ శతాధిపతిని ప్రేమించాడు గనుక శతాధిపతి ఇంటికి వెళ్ళాడు. ఎవరు పంపిస్తే వెళ్ళాడు? యూదులు పెద్దలు వచ్చారు, యేసును అడిగారు, అయ్యా దాసుడు బలహీన స్థితిలో ఉన్నాడయ్యా, స్వస్థతపరచయ్యా అని అడిగినప్పుడు మరి యేసు ఆ ఇంటికి వెళ్ళినట్లు మనం చూడగలం. అయితే వెంటనే అక్కడికి వచ్చినప్పుడు ఆ యొక్క శతాధిపతి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన అంటున్నాడయ్యా, నేను పాపిని, నా ఇంటిలోనికి నీ వచ్చుటకు నేను పరిశుద్ధుడను కాదు, పరిశుద్ధుడను కాదు, నేను పాపములో మగ్గిపోతున్నానయ్యా, పాపముతోనే ఉన్నాను, నీ యందు నాకు విశ్వాసం లేదు, దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి జీవితంలో నేను జీవించడం లేదయ్యా, నేను పాపిగా బ్రతుకుతున్నాను. అయితే నిన్ను గూర్చి నేను విన్నాను. ఏం విన్నానో తెలుసా? నీవు స్వస్థపరచగలవని, నీవు చనిపోయిన వారిని బ్రతికించగలవని నీ గురించి అనేక మార్లు నేను విన్నాను. నా నా సైనికులు చెప్పారు, చుట్టుపక్కల ఉన్న వారు చెప్పారు, అనేక మంది చెప్పినప్పటికీ నిన్ను గూర్చి నేను వింటున్నానయ్యా, కానీ నీ మీద నాకు ఒక దినం విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసంతో నా దాసుని నువ్వు స్వస్థపరుస్తావేమోనని నేను నా దాసుని కొరకు పంపించానయ్యా అన్నాడు. తన కొరకు యేసు దగ్గరికి వెళ్ళలేదు, తన కుటుంబంలో ఉన్న వారి కొరకు యేసు దగ్గరికి వెళ్ళలేదు, కానీ తన దాసుని ఇంట్లో ఉంచుకుని తన దాసుని చూసుకుంటూ అతడు స్వస్థపడాలి అని తన దాసుని కొరకు శతాధిపతి చేసినటువంటి ఆ పోరాటం ఎంత గొప్పదో జ్ఞాపకం చేసుకోండి. అలాంటి పోరాటం కలిగినటువంటి క్రైస్తవ జీవితం కలిగిన వాడే దేవుని రాజ్యములో ఉంటాడు. దేవుని రాజ్యములో నీవు ఉండాలంటే మొట్టమొదటిగా నీ స్నేహితుడని కాదు, నీ బంధువని కాదు, నీ అయినపోయిన వాడని కాదు, కానీ నీ శత్రువును సైతం ప్రేమించగలిగేటువంటి ఆ ప్రేమ నిజమైన క్రైస్తవుడి జీవితంలో ఉండాలి. ఎప్పుడైతే క్రైస్తవుని జీవితంలో ఈ ప్రేమను కలిగి ఉంటాడో వారు మాత్రమే దేవునికి ఇష్టలుగాను యోగ్యులుగాను ఉంటారు. కనుక యేసు ఆ మాటలు వినినప్పుడు నేను పాపిని అన్నాడు. ఎందుకో తెలుసా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకములోనికి వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసు పాపులను రక్షించడానికి ఈ లోకములోనికి వచ్చాడు. కనుక ఆయన నేను పాపి అని ఎప్పుడైతే అన్నాడో యేసు క్రీస్తు ప్రభు అది ఎరిగిన వాడు గనుక ఈ శతాధిపతి నిజమే ఒప్పుకుంటున్నాడు. ఎందుకంటే నా ఇల్లు పాపముతో నిండిపోయిందయ్యా, నా ఇల్లు పాపముతో మరి మగ్గిపోతున్నదయ్యా, నా పాపములో ఉన్నటువంటి ఈ ఇంటిలోనికి పవిత్రుడైనా పరిశుద్ధుడైనా నీవు వచ్చుటకు నేను అర్హుడను కాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది మీ మనము ఇలా ఇలాంటి నిజమైన విశ్వాసముతో దేవుని ఎదుట మనము ఒప్పుకుంటున్నాం. మనం ఒప్పుకునేటువంటి ఒప్పుదలలో నేను పాపినయ్యా, నేను ప్రతి దినము నా జీవితంలో అనేక పాపములను నా కండ్ల ద్వారా, నా చూపు ద్వారా, నా శరీరము ద్వారా, నా మాటల ద్వారా నేను పాపము చేస్తున్నానయ్యా. ఈ పాపములో నుండి నన్ను విడుదల కలిగించయ్యా, నాకు సహాయం చేయ్యా అని ఎంతమంది దేవుని బిడ్డలైన మనము అడుగుతున్నాం. మనము పాపములో నుండి బయటకు వచ్చే సంగతి ప్రక్కన పెడితే పాపములో మగ్గిపోతున్న వారిని, పాపములో నలిగిపోతున్న వారిని ఎంతమందిని దేవుని పరిశుద్ధతలోనికి మనం నడిపించాం. అయితే మనల్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనమే పాపములో మగ్గిపోతున్నప్పుడు ఇంకొకరిని మనం ఎలా పాపములో నుండి విడుదల కలిగించగలం? కలిగించలేం కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తములో కడగబడినటువంటి మనము, క్రీస్తు రక్తములో కడగబడి పిలువబడుతున్న మనము పాపములో నుండి పరిశుద్ధతలోనికి రావాలి. ఈనాడు లోకములో మనం చూసినట్లయితే ఎక్కడ కూడా పాపమే అనేటువంటిది పరిపాలన చేస్తుంది. అది దేవుని బిడ్డలు కావచ్చు, లోకస్తులు కావచ్చు, మరి దేవునిని ఎరగనటువంటి వారైనప్పటికీ అనేక మంది మనుషులలో పాపం విస్తరించిపోయింది. ఈ పాపం అనేది చాలామంది ఆలోచిస్తాడు, పాపం అనగానే చాలా గొప్ప పెద్ద పాపము, వ్యభిచారము, దొంగతనము, మోసము, నరహత్య ఇవనుకుంటారు. కానీ పాపము అనేది బైబిల్ గ్రంథంలో చెప్తున్నటువంటి మొట్టమొదటి మాట ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను మనం అనుసరించకుండా, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మనము గైకొనకుండా నడవడమే ఒక పాపం. ఇది పాపం. చాలామంది అనుకుంటారు, నేను ప్రతి దినము వాక్యం చదువుతున్నాను, ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాను, ప్రతి దినము నేను దేవునిలో ఎదుగుతున్నాను, కాబట్టి నేనే దోషము చేయడం లేదు, నేనే పాపం చేయడం లేదు, నేను ద నేను చాలా పరిశుద్ధుడిగా ఉన్నాను, ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తున్నాను, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాను, ప్రతిరోజు నా జీవితాన్ని నేను సరిచేసుకుంటున్నాను అని నీవు అంటున్నావు అంటున్నావు కానీ నీ హృదయములో నీ పొరుగువారిని నువ్వు ప్రేమిస్తున్నావా? నీ ఎదుటి వారిని నువ్వు ప్రేమిస్తున్నావా? నీ ప్రక్కనున్న వారిని నువ్వు ప్రేమిస్తున్నావా? వారి మీద నీకు ప్రేమ ఉందా? అంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞలలో ఒక్కదానినైనా నువ్వు తప్పిపోతున్నావనంటే నీవు పాపములో ఉన్నట్లే. జ్ఞాపకం చేసుకో. దేవునిలోనికి నీవు పరిపూర్ణతలోనికి రావాలి అనంటే ప్రేమను కలిగి ఉండాలి. మొట్టమొదటిగా ప్రేమను నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో ఆ ప్రేమ నిన్ను దేవునికి దగ్గర చేస్తుంది. ఆ ప్రేమ దేవునికి అనుకూలంగా నిన్ను నడిపిస్తుంది. దేవుని వాక్యం చదవడానికి నిన్ను ప్రేరేపిస్తుంది. ఎందుకంటే నీవు మనుషులను ప్రేమించినప్పుడు, నీ చుట్టుపక్కల ఉన్న వారిని ప్రేమించినప్పుడు నీవు దేవుని వాక్యాన్ని కూడా ప్రేమిస్తావు.
ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమిస్తావో అప్పుడు నీ హృదయములోనికి దేవుని మాటలు వచ్చి ఆ మాటల వలన నువ్వు పరిశుద్ధపరచబడి నీవు దేవుని యొక్క వాగ్న ఆజ్ఞలకు లోబడి దేవునిలో ఎదగడానికి నీవు ప్రయత్నం చేస్తావు. అప్పుడు నీ యొద్ద నుండి పాపము బయటికి వెడలి వెళ్ళిపోతుంది. కనుక జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను పాపిని అని ఒప్పుకుంటున్నాడు. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రియమైనటువంటి దేవుడు, అలాంటి మహిమను పొందడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు తన రక్తాన్ని సిలువలో కార్చి మన కొరకు విమోచకుడుగా ఆయన వచ్చినట్లు మనం చూస్తున్నాం. ఆయన మనల్ని విమోచించాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు, మనల్ని పవిత్రపరిచి ఆయన బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఆ యొక్క శతాధిపతి ఏమంటున్నాడో తెలుసా? ఏమంటున్నాడో తెలుసా? అయ్యా, నీవు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, నాకు స్వస్థత. విశ్వాసం, విశ్వాసం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకటి శతాధిపతి ప్రేమను చూపించాడు. రెండవది నేను పాపిని అని ఒప్పుకున్నాడు. మూడవదిగా ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, నీవు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా యొక్క దాసునికి స్వస్థత కలుగుతుంది, నా యొక్క దాసుడు స్వస్థత పొందుతాడు. అలాంటి విశ్వాసం ఈనాడు మన జీవితంలో ఉందా? దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఎంత విశ్వాసము కలిగి ఉన్నాం? అసలు విశ్వాసము అంటే ఏంటి? చాలామందికి విశ్వాసం అనేది ఏంటో తెలీదు. చాలామందిని నీ విశ్వాసం అనగానే నీ విశ్వాసము నీది, నా విశ్వాసము నాది అంటారు. నా విశ్వాసము నాది, నీ విశ్వాసము నీది అనగా విశ్వాసం అన్నది హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో రాస్తున్నాడు. విశ్వాసము అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసము అనున్నది నిరీక్షణ అనగా మనం ఎదురు చూడడం. శతాధిపతి ఏమి ఎదురు చూస్తున్నాడు తెలుసా? నా దాసుడికి స్వస్థత కావాలి అంటే ఆయన స్వస్థపరచగలడు అనేటువంటి విశ్వాసాన్ని మరి చూపిస్తున్నాడు. దానినే నిరీక్షణ అంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దానినే నిరీక్షణ అంటారు. ఆ నిరీక్షణ అంటే విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం ఏంటో తెలుసా? ఈ శతాధిపతి యొక్క నిజ స్వరూపము ఏమిటి అనగా, నా దాసుడు లేచి నడుస్తాడు. అంటే ఏం ఊహిస్తున్నాడు? నా దాసుడు నడుస్తాడు, నాతో కూడా ప్రయాణం చేస్తాడు, నాతో కూడా ఉంటాడు, నాతో కూడా సైన్యంలో ఉంటాడు అనేటువంటి నిరీక్షణ.
దేవుని బిడ్డలైన మనకు ఏమి నిరీక్షణ ఉంది? ఏంటి మన నిరీక్షణ? విశ్వాసం గల దేనికి మనకి విశ్వాసం? అసలు విశ్వాసం దేనికి ఉండాలి మనకు? ఎందుకు మనకు విశ్వాసం? ఎందుకు అన్నాడు విశ్వాసం అని? ఎవరు ఏ ఏ విశ్వాసం మనం కలిగి ఉండాలా? ఈ లోకంలో బ్రతుకుతున్న మనకు ఏ విశ్వాసం కావాలి? చాలామంది అంటారు, నేను వాడికి ఎంత చేసినా విశ్వాసం లేదురా అని అంటారు. ఆ విశ్వాసమా మనకు కావాల్సింది? ఏంటి మనకు కావాల్సింది? విశ్వాసము అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. ప్రేమ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యములో రేపొక దినాన మనం చేరబోతున్నాం. ఆయన రాజ్యములో ఆయన సింహాసనము ఎదుట నేను కూర్చుంటాను. ఆ యొక్క సింహాసనం మీద ఉన్నటువంటి ఆ రాజును నేను చూస్తున్నాను. ఆ రాజు గుమ్మము యొద్ద ఆ రాజు ఎదురుగా నేను కూర్చుంటాను. ఆయనతో కూడా నేను సంతోషంగా ఉంటాను. ఆయనతో కూడా నేను ఆనందాన్ని అనుభవిస్తాను అనేటువంటి ఆ నిరీక్షణ మనకు ఉండాలి. నేను దేవుని రాజ్యంలో దేవునితో కూడా ఉంటాను, దేవునితో కూడా జీవిస్తాను. నేను ఒక దినాన ఈ లోకమును విడిచిపెట్టబడిన తర్వాత ఆయన సింహాసనం దగ్గర దేవదూతలు ఏ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారో అదేవిధంగా నేను ఆరాధిస్తాను అనేటువంటి నిరీక్షణ, అది విశ్వాసం. విశ్వాసం అనేది ఈ లోక సంబంధమైంది కాదు. ప్రియమైన వారులారా, జ్ఞాపకం చేసుకోండి. మనం ఉండాల్సిన విశ్వాసము ఈ లోక సంబంధమైనటువంటి విశ్వాసము కాదు. ఈ లోక సంబంధమైన విశ్వాసం అంటే మనిషి మనకు ఏదైనా సహాయం చేసినప్పుడు అతనికి కృతజ్ఞత చూపించడం విశ్వాసం అని మనం అనుకుంటాం. విశ్వాసం కలిగి ఉండాలి. అతని యొక్క అతడు చేసిన మేలును బట్టి మనం విశ్వాసంతో ముందు కొనసాగాలని మనం ఆలోచిస్తాం. కానీ విశ్వాసము అనేది అది కాదు. విశ్వాసము అనేది నిరీక్షణ. దేని కొరకు నిరీక్షణ అంటే పరలోక రాజ్యములో మనము ఉంటామనేటువంటి నిరీక్షణ. ఆ పరలోక రాజ్యములో నేను ఆయనతో కూడా రేపు ఒక దినాన ఈ లోకాన్ని విడిచిపెట్టబడిన తర్వాత నేను అక్కడ ఉంటాను అనేటువంటి నిరీక్షణ కావాలి. ఆ నిరీక్షణ ఎంతమందికి క్రైస్తవ జీవితంలో కొనసాగుతున్న బిడ్డలకు ఉంది? చాలామంది నేను చనిపోతే ఏమైపోతానో నాకేం తెలుసు, తక్కిడో బిక్కిడో అంటారు చాలామంది. ఎవరన్నా చూసారా దేవుని రాజ్యాన్ని? ఎవరన్నా చూశారనంటే బైబిల్ గ్రంథములోనే చాలాసార్లు నరకాన్ని గురించి, పరలోకాన్ని గురించి దేవుడు యేసుక్రీస్తు ప్రభువే ప్రస్తావిస్తాడు. ధనవంతుడు లాజర్ను గురించి చెప్తాడు. ధనవంతుడు ఎక్కడున్నాడు, లాజరు ఎక్కడున్నాడు అని చెప్తాడు కదా. ఇలాంటి అనుభవాలను మనము చూడగలం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కానీ మన విశ్వాసము దేవుని రాజ్యములో చేరతాననేటువంటి నమ్మకము మన మనస్సులో ఉండాలి ఎప్పుడు. నువ్వు దేవుని రాజ్యములో చేరాలంటే ఏ మార్గము గుండా నువ్వు వెళ్ళాలంటే నిన్ను విశ్వాస సహితమైన జీవితములోనికి నడిపించగలిగిన ఈ పరిశుద్ధ గ్రంథము అనేటువంటి మార్గములో నువ్వు నడవాలి. లోకమనే మార్గంలో నువ్వు నడవకూడదు. లోకమనే మార్గంలో నువ్వు నడిస్తే దేవుని రాజ్యంలోనికి వెళ్ళవు.
పరిశుద్ధ గ్రంథము ఇక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధ సింహాసనం దగ్గరకు నిన్ను తీసుకుని వెళ్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధుడైనటువంటి దేవుని యొద్దకు నిన్ను తీసుకుని వెళ్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథం నిన్ను మాదిరిగా ఉండి నిన్ను ముందుకు తీసుకుని వెళ్తుంది. నిన్ను పాపములోని పడకుండా విశ్వాసముతో ఆయన రాజ్యములో చేరడానికి నీకు ఉపయోగపడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శతాధిపతి మూడు అనుభవాలను కలిగాడు. ఒకటి ప్రేమను చూపించాడు, రెండవది పాపి అని ఒప్పుకున్నాడు, మూడవది విశ్వాసాన్ని చూపించాడు క్రీస్తు ఎడల. ఎంతమందికి మనకు మనము క్రీస్తు ఎడల విశ్వాసాన్ని కలిగి జీవిస్తున్నాం? క్రీస్తు యేసునందు నిరీక్షణ ఎంతమందికి ఉంది? ఆయన నా రక్షకుడు, నా దేవుడు, ఆయనలో నేను జీవించాలి, ఆయనతో నేను ముందు కొనసాగాలి, ఆయన కొరకు నేను బ్రతకాలనేటువంటి విశ్వాసము, నిరీక్షణ ఎంతమంది కలిగి ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా? అయితే ఒక శతాధిపతి యేసుక్రీస్తు ప్రభువుని సిలువ వేసిన తర్వాత ఆయన చనిపోయినప్పుడు ఆయన దగ్గర మోకాళ్ళొంగి, ఈయన నిజముగా దేవుని కుమారుడే అని శతాధిపతి మోకరించి దండం పెట్టి యేసుని క్షమించమని అడుగుతాడు. తెలుసా? యేసుని క్షమించమని అడుగుతాడు శతాధిపతి. శతాధిపతి అంటే ఒక అధికారమును కలిగినటువంటి వాడు. అంత అధికారము కలిగిన వాడు యేసు సిలువలో మరణించిన తర్వాత అందరూ వెళ్ళిపోతున్నప్పుడు ఆయన పాదముల దగ్గర చేరి, అయ్యా మమ్ములను క్షమించు, నీవు నిజముగా దేవుని కుమారుడివే, అన్యాయముగా నీకు సిలువ వేశాం, అన్యాయముగా నిన్ను శిక్షించాం, అన్యాయముగా నిన్ను మరణావస్థలోనికి తీసుకుని వెళ్ళామని ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు దగ్గర మోకాళ్ళు వంగుతాడు. చూడండి ఎంత విశ్వాసమో, ఎంత నమ్మకమో కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి అలాంటి విశ్వాసం దేవుని బిడ్డలుగా మనం జీవించాలి, కలిగి ఉండాలి. తర్వాత శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసం, అంతకు రెండంతలు మూడంతలు విశ్వాసాన్ని మనం క్రీస్తులో కలిగి ఉండాలి. ఎప్పుడైతే క్రీస్తులో కలిగి ఉంటామో, క్రీస్తులో జీవిస్తామో, అప్పుడు మనము దేవుని రాజ్యంలోనికి వారసులాగుతాం. రెండవది, మనము చేసిన పాపములను దేవుని సన్నిధానములో ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని క్షమిస్తాడు. మొట్టమొదటిది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఏ మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి ఉండాలి. ఇదే ప్రాముఖ్యం. నువ్వు పరలోక రాజ్యములోనికి నువ్వు ఎక్కాల్సిన మొట్టమొదటి మెట్టేదయ్యా అంటే ప్రేమ అనేటువంటి స్టెప్, దాన్ని ఎక్కాలి. అది ఎప్పుడైతే ఆ మెట్టు మీద నువ్వు మరి నిలబడి ఉంటావో నువ్వు ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉంటావు. కనుక జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి శతాధిపతి యొక్క విశ్వాసాన్ని మరి దేవుడు చూచాడు. అంత యొక్క విశ్వాసము ఇశ్రాయేలీలలో ఎవరికి ఉన్నట్లంట యేసుక్రీస్తు ప్రభు చూడలేదంట. అంత గొప్ప విశ్వాసం, పట్టుదల కలిగినటువంటి విశ్వాసం. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ లోకములో జీవిస్తున్నప్పుడు పట్టుదల కలిగి బ్రతకాలి.
పట్టుదల కలిగి జీవించాలి. ఏంటో తెలుసా? నా యేసు రాజ్యము అందమైన రాజ్యం, ఆ రాజ్యములో రేపు ఒక దినాన నేను ఉండాలి అనేటువంటి ఆ నిరీక్షణతో ముందు కొనసాగాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.